హాయ్ అండి, welcome to today's vlog. ఈరోజు వ్లాగ్లో మనం మనీ సేవ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో, అది ఏ పర్పస్ కోసం సేవ్ చేసుకుంటున్నామో, ఆ సేవ్ చేసిన అమౌంట్ని మనము ఇన్వెస్ట్మెంట్గా మార్చుకోవాలి అని అంటే ఏ స్కీమ్స్లో పెడితే మన అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్గా మారుతుంది, మనకి ఎక్కువ దాని నుంచి లాభం పొందుతాము అనే విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, మనం ఏ పర్పస్ కోసం సేవింగ్ చేస్తున్నామని చెప్పి మనకి క్లియర్గా ఒక అవగాహన అయితే ఉండాలి. పిల్లల కోసం చేస్తున్నామా, అది పిల్లలు ఆడపిల్లల కోసం సేవింగ్ చేస్తున్నామా, మగపిల్లల కోసం సేవ్ చేస్తున్నామా, లేదా పెద్దవాళ్ళ గురించి సేవ్ చేస్తున్నామా, లేదా మన కోసం మనం సేవ్ చేసుకుంటున్నామా, వీటికి సంబంధించి మనకు ఒక క్లియర్గా ఒక అవగాహన అయితే ఉండాలి. సపోజ్ మనం పిల్లల కోసం సేవ్ చేస్తున్నాము అని అంటే post office schemes is the best schemes. అందులో సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్లల కోసం అయితే, మగపిల్లల కోసం అయితే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్, లేదు మన కోసం మన రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటున్నాము అని అంటే పీపీఎఫ్, లేదా పెద్దవాళ్ళ కోసం ప్లాన్ చేస్తున్నాము అని అంటే వాళ్ళకి సంబంధించి కూడా మంత్లీ ఇన్కమ్ స్కీమ్స్ ఉంటాయన్నమాట. మనం వేసిన పెద్ద అమౌంట్ అలాగే ఉంటుంది, దానికి సంబంధించి నెల నెల దాని ఇంట్రెస్ట్ అనేది మనకి మంత్లీ ఇన్కమ్గా ఇస్తూ ఉంటారు. ఇలాగా రకరకాల స్కీమ్స్ అయితే ఉన్నాయి. మనం ఏ పర్పస్ కోసం సేవ్ చేస్తున్నామో, ఆ సేవ్ చేస్తున్న అమౌంట్ని మనం ఎలా ఇన్వెస్ట్మెంట్గా మార్చుకుంటున్నాము అనేది మనకు అవగాహన ఉండాలన్నమాట. లేదు అని అంటే మనం సేవ్ చేసిన అమౌంట్కి అర్థం అనేది ఉండదు. ఇప్పుడు మనం ఒక 500 రూపీస్ సేవ్ చేస్తున్నాము అని అంటే ఆ 500ని అలాగే ఉంచుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఆ 500 మనము ఏదైనా ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్లో మనం ఒక ఆర్డి అని అనుకుందాము, రిక్వైర్మెంట్ ఆర్డి ఉంది, ఆ డిపాజిట్ ఉంది, రిక్వైర్మెంట్ డిపాజిట్, దాంట్లో మనం పెట్టుకున్నాము అని అంటే ఆ 500కి మనకు అంతో ఇంతో ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. మన మనీయే మనీని సంపాదిస్తుంది అనమాట. లేదు పీపీఎఫ్లో పెట్టుకుంటున్నాము అని అంటే మన యొక్క రిటైర్మెంట్ అప్పటికి, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళకి అని అంటే పర్టికులర్ అమౌంట్ అనేది వస్తుంది. అలా కాకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు లేదా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు, ఇప్పుడు మంచిగా ఉంది గడిచిపోతూ ఉంటుంది, రేపు ఒక ఏజ్ వచ్చినప్పుడు మనకంటూ ఏదో ఒక రిటైర్మెంట్ ప్లాన్ ఉండాలి అనుకున్న వాళ్ళు పీపీఎఫ్ ప్లాన్ చేసుకున్నారు అని అంటే మన అమౌంట్ అనేది మనం ఎంత అమౌంట్ అయితే పెడతామో దాని డబల్ అమౌంట్ని అయితే మనం తీసుకోవడం జరుగుతుంది. లేదు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళ కోసం సేవ్ చేస్తున్నాము అని అంటే పర్టికులర్ అమౌంట్ మనం సుకన్య సమృద్ధి యోజనలో పెడితే ఒక 15 ఇయర్స్ పెట్టుకున్న తర్వాత మనకి దాని నుంచి మంచి అమౌంట్ని అయితే మనం మంచి ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీతో మనం అయితే మన అసల్ని వడ్డీని తీసుకోవచ్చు. లేదా మగపిల్లల కోసం వేస్తున్నాము, నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ అనే ఒక స్కీమ్లో మనం సేవ్ చేసుకున్నామంటే మంచి రిటర్న్స్ వస్తాయి. ఏవి మనకి కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇచ్చే స్కీమ్స్ ఉన్నాయి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ అనమాట. మనం ఏ స్కీమ్లో మన అమౌంట్ని పెడితే మనకి రిస్క్ ఫ్రీగా మనకి ఎక్కువ ఇంట్రెస్ట్లు వస్తున్నాయి అని చెప్పి మనం ముందు కనుక్కోవాలి. అంతేకాని మనం సేవ్ చేస్తున్నామని చెప్పి ఒక గుడ్డి నమ్మకంతో అయితే ఉండకూడదు అనమాట. మనం సేవ్ చేస్తున్నది రూపాయిగానే ఉండిపోతే మనం సేవ్ చేయడం వల్ల అర్థం ఉండదు. ఆ రూపాయి ఇంకొక రూపాయిని ఎలా సంపాదిస్తుంది, దేనిలో ఇన్వెస్ట్ చేసుకోవాలి? అలా అని చెప్పేసి ఏవేవో ఉంటాయి కదా, మ్యూచువల్ ఫండ్స్ అని, షేర్స్ అని, అవని ఇవని. అవన్నీ ఏంటి అని అంటే ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ కలిగిన వ్యక్తులకైతే అవి కొంచెం అనీజీ అనే చెప్పాలి. ఎందుకంటే రిస్క్ ఎక్కువ. ఎంతో కష్టపడితే కానీ రూపాయి రాదు. ఆ రూపాయిని రిస్క్లో పెట్టి అనుక్షణం దాని గురించి భయపడుతూ బాధపడుతూ ఉండడం కంటే మనం పెట్టిన రూపాయి ఒక దగ్గర సేఫ్గా ఉంది, దాని నుంచి మనకు వచ్చే రిటర్న్స్ చాలు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అనేవి చాలా బెటర్ అండ్ సేఫ్ స్కీమ్స్ అనమాట. కాకపోతే ఆ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో కూడా మనకి మనం సేవ్ చేసేది ఏ పర్పస్కి అనేది మనకు కానీ అవగాహన ఉంటే ఆ పర్పస్కి సంబంధించిన సేవింగ్ స్కీమ్లో మనం కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే మనం అందులో కూడా మంచి రిటర్న్స్ చూస్తాం. అండ్ మనము హ్యాపీగా దాంట్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత కూడా మంచిగా నిద్రపోగలుగుతాం. ఎందుకు అని అంటే మన అమౌంట్ అనేది మన దగ్గర ఉన్న అక్కడున్న సేఫ్గానే ఉంటుంది అన్న నమ్మకం, అండ్ ఆ రూపాయి ఇంకొక రూపాయిని సంపాదిస్తుంది అన్న నమ్మకం. మనం ఏ పని చేస్తున్నా, మనం మేలుకొని ఉన్నా నిద్రపోతున్నా మన రూపాయి అనేది ఇంకొక రూపాయిని జనరేట్ చేస్తూనే ఉండాలి. అలా జనరేట్ చేసినప్పుడు మాత్రమే మన జనరేషన్ తర్వాత జనరేషన్ను మారడం జరుగుతుందన్నమాట. లేకపోతే మనలో ఎదుగుదల అనేది, మన ఫైనాన్షియల్ స్టెబిలిటీలో ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంక నుంచి రెగ్యులర్గా మనం ఏ ఏ స్కీమ్స్లో ఏవేవి ఫెసిలిటీస్ ఉన్నాయి, దాని ద్వారా మనం ఎంత అమౌంట్ని జనరేట్ చేసుకోవచ్చు, ఏ పర్పస్కి ఏ స్కీమ్ మంచిది, మనకి వేటిల్లో ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు, వేటికి నార్మల్ ఇంట్రెస్ట్ ఇస్తున్నారు, ఇంట్రెస్ట్లు ఏ ఇయర్ ఎంతెంత ఉంటాయి, ఎలా మారుతాయి, వీటన్నిటి గురించి అయితే మనం రెగ్యులర్గా వీడియోస్ చేసుకుందాం. ఫస్ట్ మనకు వీటన్నిటి మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే మనము ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఓకే, మనకి జరుగుబాటుకే కష్టంగా ఉంది, ఇంకా మనం మిగిలించడం, సేవ్ చేయడం, వాటిని ఇన్వెస్ట్ చేయడం ఇవన్నీ సాధ్యమేనా అనుకుంటే ప్రతి మనిషి తన జీవితంలో ఎంతో కొంత అమౌంట్ని వేస్ట్ చేయకుండా అయితే జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేరనమాట. పర్టికులర్ అమౌంట్ని మనం కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఖచ్చితంగా రోజులో ఎంతో కొంత అమౌంట్ని అయితే మనం వేస్ట్ చేస్తాం ఏదో ఒక సందర్భంలో. అలా వేస్ట్ అయింది అనుకునే ఆ 100 రూపాయలు, ఆ 50 రూపాయలు, ఆ 20 రూపాయలని మనం పక్కన పెట్టుకుంటూ ఉంటే రేపు ఒక అవసరానికి అదే ఒక పెద్ద పొద్దుగా మారి మన హెల్ప్ అవుతుంది. ఇలాంటి విషయాలు ఎన్నో మన వీడియోస్లో ఇంక మీద షేర్ చేసుకుందాము. Thank you for watching.